కంచె గచ్చిబౌలి భూముల వ్యవహారం ద్వారా ఆర్థిక దోపిడీ, పర్యావరణ విధ్వంసానికి పాల్పడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై సిట్టింగ్ జడ్జ్ లేదా అత్యున్నత స్వతంత్ర దర్యాప్తు సంస్థతో విచారణ చేయాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ డిమాండ్ చేశారు. విధ్వంసం, అక్రమాలపై స్పందించకపోతే ప్రధానికి కూడా పాపంలో భాగముందని అనుకోవాల్సి ఉంటుందన్నారు. నెలాఖరు వరకు ఎదురు చూస్తామని, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం విచారణ సంస్థల వద్దకు వెళతామని ఆయన తెలిపారు. కంచె గచ్చిబౌలి భూముల్లో పర్యావరణాన్ని పునరుద్ధరించాలని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంపై సంతోషం వ్యక్తం చేసిన కేటీఆర్ అక్కడ ఉద్దేశపూర్వక విధ్వంసానికి పాల్పడ్డారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి ప్రైవేటు ముఠాలా పనిచేస్తున్న పోలీసులు ఊచలు లెక్కించాల్సి వస్తుందని హెచ్చరించారు.
తుంగలో దొక్కి పర్యావరణ హననానికి పాల్పడి భారీ అవినీతికి పాల్పడ్డ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారులను బలిపశువు చేస్తామంటే కుదరదు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి మీద వెంటనే మేము డిమాండ్ చేసిన విధంగా CVC, CBI, SFIO, RBI, SEBI investigation start చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వచ్చే నెల, ఈ నెలాఖరు లోపల స్పందించండి. వెంటనే అవసరమైతే ఒక సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిని పెట్టండి, లేదా మీ ఇష్టమున్న ఏజెన్సీని ముంగట పెట్టండి, వెంటనే విచారణకు ఆదేశించండి అని చెప్పి డిమాండ్ చేస్తూ మళ్ళొక్కసారి సుప్రీంకోర్టు Telangana ప్రజల పక్షాన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు అక్కడ పోరాటం చేసిన ప్రతి ఒక్కరి తరపున, మా పార్టీ తరపున హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు, నమస్కారాలు.